నమస్కారం, Koonisetti Srinivas channel నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. బెల్ సింబల్ ప్రెస్ చేసినట్టయితే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టిన వెంటనే. నేను ఈరోజు చాలా ముఖ్య విషయం అనే ఒక ముఖ్య జడ్జిమెంట్ ఒకటి చెప్తున్నాను. అది చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకోసం అంటే ముంబై హైకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్, మ్యూచువల్ కన్సర్న్ అంటే ఒక కేసుకు సంబంధించి చెప్తున్నాను, అది చాలా కేసులకు కూడా వర్తించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక అమ్మాయి అమెరికాలో జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి ఇక్కడ ఇండియాలో ఉన్న అబ్బాయి ఇద్దరు వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాత వేరువేరుగా ఉంటున్నారు, ఇద్దరికి నప్పలేదు, వేరువేరుగా ఉన్నారు. మ్యూచువల్ కన్సెంట్ అనేది ఫైల్ చేశారు. 13B కింద మ్యూచువల్ కన్సెంట్ అంటే ఇద్దరు అనుకొని విడిపోవడం అనమాట, విడాకులు తీసుకునేటువంటి. అలాంటి సర్కమ్స్టెన్స్లో ఆ అమ్మాయి అమెరికా నుండి రాలేనటువంటి పరిస్థితి. అప్పుడు ఏం చేసిందంటే పవర్ ఆఫ్ attorney అనేటువంటిది వాళ్ళ ఫాదర్కి ఇచ్చి ఫాదర్ ద్వారా పిటిషన్ ఫైల్ చేయడం అనేది జరిగింది. కింద కోర్టు, ఫ్యామిలీ కోర్టు ఏమన్నదంటే ఇన్ పర్సన్ అటెండ్ అవ్వాలి, పర్సన్ అటెండ్ అవ్వాలి, తర్వాత కౌన్సిలింగ్ అటెండ్ అవ్వాలి, కాబట్టి అలాంటి mutual consent power of attorney ద్వారా ఫైల్ చేస్తే కుదరదు అని చెప్పి డిస్మిస్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అప్పీలు ముంబై కోర్టుకు వెళ్ళారు. ముంబై కోర్టు ఏమన్నదంటే పవర్ ఆఫ్ attorney యాక్ట్లో కానీ అలాగే సివిల్ సిపిసిలో సెక్షన్ 3 కింద కానీ mutual consent power of attorney ఉంటే మ్యూచువల్ కన్సెంట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు అని చెప్పేసి జస్టిస్ భారతి దంగిరే అనేటువంటి వాళ్ళు పవర్ ఆఫ్ attorney ద్వారా మ్యూచువల్ డైవర్స్ ఫైల్ చేసుకుని డైవర్స్ తీసుకోవచ్చు అనేటువంటిది చెప్పడం జరిగింది. అలాగే అంతేకాకుండా ఏమన్నా సరే కౌన్సిలింగ్ చేయాలి అనుకుంటే స్కైప్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించి, స్కైప్ లాంటి టెక్నాలజీని ఉపయోగించి వాటి ద్వారా కౌన్సిలింగ్ చేయొచ్చు అని చెప్పి కూడా చెప్పింది. ఆ సందర్భంగా అక్కడ లాయర్ కోర్ట్ చేసినటువంటి కొన్ని జడ్జిమెంట్స్ కూడా మీకు చెప్తాను. పంజాబ్ హర్యానా హైకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ అనమాట. నవదీప్ కౌరు అండ్ మహేందర్ ఎస్ హౌలాలియా అనేటువంటి ఒక జడ్జిమెంట్ని కోర్టు చేస్తూ చెప్పారు. ఆ కేసులో కూడా పంజాబ్ హర్యానాలో కూడా ఎలాంటి సర్కమ్స్టెన్స్ వస్తే స్కైప్ ద్వారా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి డైవర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని ఎక్కడైనా సరే కొన్ని సర్కమ్స్టెన్స్లో పిటిషనర్ కానీ రెస్పాండెంట్ కానీ కోర్టుకి రాలేని పరిస్థితిలో పవర్ ఆఫ్ attorney ఇచ్చుకొని కేసు ఫైల్ చేసుకుని మ్యూచువల్ డైవర్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ విషయాన్ని మీకు తెలియజేయడం కోసమే ఈ రోజు మీకు ఈ వీడియో పెట్టడం జరిగింది. ఈ జడ్జిమెంటు AIR 2018 Mumbai 148 page నెంబర్లో ఈ జడ్జిమెంట్ నమోదైంది. అవసరమైతే ఆ జడ్జిమెంట్ చదువుకోండి. మీ కేసుకి సంబంధించిన ఏమన్నా ఉంటే ఆ జడ్జిమెంట్ తాలూకా కాపీని ఫైల్ చేస్తే కింద కోర్టులు కూడా మీకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం అనేది జరుగుతుంది. జై హింద్.